తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరవీరుల త్యాగాలు మరువలేనివని కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. రాష్ట్రావతరణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆదివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో జాతీయ పతాకావిష్కరణ గావించిన అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ అభినందనలు తెలుపుతూ ప్రాణత్యాగం చేసిన అమరులను స్మరిస్తూ నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది వసంతాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగెడుతూ ఉత్సాహపూరిత వాతావరణంలో వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా వారి ఆశయాలు, ఆకాంక్షల మేరకు రాష్ట్రాన్ని, జిల్లాని అభివృద్ధి పథంలో పయనించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇటీవల జరిగిన శాసనసభ, లోక్సభ ఎన్నికలు జిల్లాలో ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించడంలో అధిక సంఖ్యలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడంలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, అన్ని స్థాయిల ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు.
చిమ్మినారా
తెలంగాణలో కంటి చెమ్మలారా,
ఆంధ్ర పాలకుల గుండెల్లోన పోరుతో విసిరిన బాటై యూనివర్సిటీ మైదానాలే కథన రంగమున కాలు దువ్వినై గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల మనుగుల్లారా, తమ్మ బంతుల్లారా,
వీరులారా, వీర వనితల్లారా, అమ్మ రుణము కై రణముల ఒరిగినారా.
తెలంగాణలో కంటి చెమ్మల్లారా,
నూను వెచ్చడి నెత్తురు చిమ్మినారా.
నింగిల పూసిన సింగిడి మీరై,
ఉయ్యాలో ఉయ్యాల,
నేలకు రాలిన వెన్నెల మీరై, లేగ దూడల పరుగుల్లోన, ఆట పాటల దరువుల్లోన, సేను సెలకల సేద్యములోన, తెలంగాణ జయనాదములోన.
వీర వనితల్లారా, అమ్మ రుణము కై రణముల ఒరిగినారా.
తెలంగాణలో
కంటి చెమ్మల్లారా, నూను వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
ఆకాశ గంగా పాలధారలై,
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై,
ఉయ్యాలో ఉయ్యాల,
కరువుతో కాడు పేసిన పల్లెలు,
ఉయ్యాలో ఉయ్యాల,
మా పసి బిడ్డల ముసి ముసి నవ్వై,
ఉయ్యాలో.
పిడుగులు పడిన ఉప్పెన మీర తారల్లారా
రాలిపోయినారా
తారల్లారా.
అన్న.
విద్యార్థి వీరులకు
జయ
కోటి గొంతుకలు ఒక్కటై.
राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। सम्मान गार्ड कंधे शस्त्र। श्रीमान सम्मान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करे। सम्मान गार्ड कंधे शस्त्र। सम्मान गार्ड विसर्जन।
ఉత్సవానికి వచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఈరోజు మనం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం అవతరించి నేటికి పది వసంతాలు పూర్తి చేసుకొని పదకొండవ వసంతంలోకి అడుగు పెట్టబోతున్నాం. గత శాసనసభ మరియు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నందుకు జిల్లా ప్రజలకు మరియు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుటకు సహకరించిన అన్ని స్థాయిలో ఉద్యోగులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదములు.
జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి జిల్లా ప్రజలందరికీ రాష్ట్ర పదవ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై తెలంగాణ. ధన్యవాదాలు.